హాయ్ ఫ్రెండ్స్, నేను కోమల రమేష్. గల్ఫ్కి కొత్తగా వచ్చి అరబీ భాష రాక ఇబ్బంది పడే మన తెలుగు వాళ్ళ కోసమైతే ఈ వీడియోస్ అండి. నా ఛానల్లో చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. బేసిక్ అరబిక్ రాని వాళ్ళకి చాలా ఉపయోగకరమైన వీడియోస్ ఇవి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ లేదా మీ రిలేటివ్స్లో కానీ గల్ఫ్కి కొత్తగా వచ్చి అరబీ భాష రాక ఇబ్బంది పడే మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం చూసి అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకెంతో వాల్యుబుల్ అన్నమాట. నేను చాలా సంతోషిస్తాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను మీరు ఇచ్చే లైక్ వల్ల. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో ఏముందో చూసేద్దాం. గుడ్ మార్నింగ్, శుభోదయం. దీన్నే అరబిక్లో సబా అల్ ఖైర్, సబా అల్ ఖైర్ అని అంటారు. దీన్ని ఫాస్ట్గా చెప్పడంలో స్పీడప్లో సబాహుల్ ఖైర్, సబాహుల్ ఖైర్ అని అంటారు. సబాహుల్ ఖైర్ అంటే గుడ్ మార్నింగ్, శుభోదయం అని అర్థం. దొరికింది అనడాన్ని అరబిక్లో హస్సల్, హస్సల్ అని అంటారు. దొరకలేదు అని చెప్పడాన్ని అరబిక్లో మా హస్సల్, మా హస్సల్ అని చెప్తారు. నాకు దొరికింది అని చెప్పాలంటే అన హస్సల్, అన హస్సల్ అనే వాక్యాన్ని వాడతారు. ఇక్కడ అరబిక్లో అన అంటే నేను, నాకు అనే రెండు అర్థాలు వస్తాయి. దాని సందర్భాన్ని బట్టి మనం వాడాలి. ఇప్పుడు నాకు దొరకలేదు అని చెప్పాలంటే అన మా హస్సల్, అన హస్సల్ అంటే నాకు దొరికింది అనే అర్థం వస్తుంది. అన మా హస్సల్ అంటే నాకు దొరకలేదు అనే అర్థం అయితే వస్తుంది. బట్టలు, బట్టలని అరబిక్లో మలాబిస్, మలాబిస్ అని అంటారు. అదే ఇంగ్లీష్లోనైతే క్లోత్స్ అని అంటాము. ప్యాంట్, ప్యాంటుని అరబిక్లో బంతలోన్, బంతలోన్ అని అంటారు. బనియన్, మనం లోపల వేసుకునే, బాయ్స్ వేసుకునే బనియన్ని ఫనీలా, ఫనీలా అని అంటారు అరబిక్లో. అలాగే షర్టుని అరబిక్లో కమీజ్, కమీజ్ అని అంటారు. షర్ట్ వేసుకునే షర్టుని అరబిక్లో కమీజ్ అని అంటారు. మంచంని అరబిక్లో సరీర్, సరీర్ అని అంటారు. తలగడని అరబిక్లో మఖద్దా, మఖద్దా అని అంటారు. తలగడకి పెట్టే కవర్ని మఖద్దా ఖీస్ అని అంటారు. బ్యాగ్ని అరబిక్లో షంతా, షంతా అని అంటారు. వాళ్ళు ఫాస్ట్గా చెప్తుంటే మనకి వినబడడం జంతా అని వినబడుతుంది, కానీ యాక్చువల్గా దాన్ని షంతా అని అంటారు. బ్యాగ్ని షంతా అని అంటారు. పిచ్చిని అరబిక్లో మజ్నూన్, మజ్నూన్ అని అంటారు. పిచ్చిని అరబిక్లో మజ్నూన్ అని అంటారు. నువ్వు పిచ్చివాడివా అనడాన్ని అరబిక్లో ఇంత మజ్నూన్, ఇంత మజ్నూన్ అని అంటారు. నువ్వు పిచ్చిదానివా అని అనడాన్ని ఇంతి మజ్నూన్, నువ్వు పిచ్చివాడివి లేదా నువ్వు పిచ్చిదానివా అనడానికి రెండింటికి కూడా ఇంత మజ్నూన్ లేదా ఇంతి మజ్నూన్ అనే వాక్యాన్ని అయితే వాడతారు. పెన్నుని అరబిక్లో కలం, కలం అని అంటారు. పెన్నుని అరబిక్లో కలం అని అంటారు. రాయడంని అరబిక్లో ఇక్తబ్, ఇక్తబ్ అని అంటారు. అదే ఆడవాళ్ళకి చెప్పేటప్పుడు ఇక్తబి అంటే రాయి అనే అర్థం వస్తుంది. ఇక్తబ్ అంటే రాయడం. పాడైపోయింది అని చెప్పడాన్ని అరబిక్లో కర్బాన్, కర్బాన్ అనే పదాన్ని వాడతారు. పాడు చెయ్యకు అనడాన్ని అరబిక్లో లాత్ కర్బాన్, లాత్ కర్బాన్ అంటే పాడు చెయ్యకు అనే అర్థమైతే వస్తుంది. కత్తిని అరబిక్లో సిక్కీన్, సిక్కీన్ అని అంటారు. కత్తిని అరబిక్లో సిక్కీన్ అని అంటారు. కోయడంని అరబిక్లో గస్ లేదా గస్సి, గస్ లేదా గస్సి, ఈ రెండింటిలో ఏ వా ఏ పదాన్ని వాడినా కూడా కోయడం అనే దానికి సమానమైన అర్థమైతే వస్తుంది. మధ్యలో, మధ్యలో అని చెప్పడాన్ని అరబిక్లో బిన్నూస్, బిన్నూస్ అంటే మధ్యలో అని అర్థం. మధ్యలో కట్ చేయి, దీన్ని అరబిక్లో ఎలా చెప్పాలంటే గస్ బిన్నూస్. గస్ అంటే కట్ చేయి, బిన్నూస్ అంటే మధ్యలో. గస్ బిన్నూస్ అంటే మధ్యలో కట్ చేయి అనే అర్థమైతే వస్తుంది. మనం ఈ వీడియోలో ఇప్పటి వరకు తెలుసుకున్న అరబిక్ పదాలని మళ్ళీ ఒకసారి తెలుసుకుందాం. మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ మీద క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు అరబిక్ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ అనేది వస్తుంది. సబాహుల్ ఖైర్ అంటే గుడ్ మార్నింగ్. హస్సల్ అంటే దొరికింది. మా హస్సల్ అంటే దొరకలేదు అనే అర్థం వస్తుంది. అన హస్సల్ అంటే నాకు దొరికింది. అన మా హస్సల్ అంటే నాకు దొరకలేదు. ముఖ్ అంటే తెలివి. ఇంత మాఫీ ముఖ్ అంటే నీకు తెలివి లేదా అనే అర్థం వస్తుంది. మలాబిస్ అంటే బట్టలు. బంతలూన్ అంటే ప్యాంట్. ఫనీలా అంటే బనీన్, లోపల వేసుకునే బనీన్ని ఫనీలా అంటారు. కమీజ్ అంటే షర్ట్ అని అర్థం. సరీర్ అంటే మంచము. మఖద్దా అంటే తలగడని మఖద్దా అంటారు. షంతా అంటే బ్యాగ్ అని అర్థం. మజ్నూన్ అంటే పిచ్చివాడు, పిచ్చి అని అర్థం. కలం అంటే పెన్ను. ఇక్తబ్ అంటే రాయడం. ఖర్బాన్ అంటే పాడైపోయింది. లాత్ ఖర్బాన్ అంటే పాడు చెయ్యకు అనే అర్థమైతే వస్తుంది. సిక్కీన్ అంటే కత్తి లేదా చాకుని సిక్కీన్ అంటారు. మగస్ అంటే కత్తెర. గస్ లేదా గస్సి అంటే కోయడం. బిన్నూస్ అంటే మధ్యలో అనే అర్థమైతే వస్తుంది.
గస్ బిన్నూస్ అంటే మధ్యలో కట్ చేయి. ఇంత మజ్నూన్ అంటే నువ్వు పిచ్చివాడివా లేదా నువ్వు పిచ్చివాడివి, రెండు అర్థాలు వస్తాయి. ఇంతి మజ్నూన్ ఇది ఆడవాళ్ళకు ఉపయోగిస్తారు. ఇంతి అనే పదాన్ని నువ్వు పిచ్చిదానివి లేదా నువ్వు పిచ్చిదానివా, ఈ రెండు అర్థాలు అయితే వస్తాయి. వీడియో చివరికైతే వచ్చేసామండి. వీడియో పూర్తిగా చూసి అలా వెళ్ళిపోకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్లో గల్ఫ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Have a good day.